కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధికి సంక్షేమానికి ప్రాధాన్యతనిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విశేష కృషి చేస్తున్నారని రాజంపేట తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అధ్యక్షులు చమర్తి జగన్మోహన్ రాజు అన్నారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధి సంక్షేమానికి అధిక ప్రాధాన్యతనిస్తూ రాష్ట్ర అభివృద్ధిలో రెండు కూడా రెండు కళ్ళు లాంటివని చెప్పి సమ ప్రాధాన్యతనిస్తూ కూటమి పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ కష్టపడుతూ ఉంటారు అందులో భాగంగా మనం గమనించినట్లయితే కేవలం ఆరు నెలలలోనే ఒక పక్క పోలవరం అమరావతికి వేల కోట్ల నిధులు సాధించడంతో పాటు ఇవాళ ఆంధ్రుల ఆత్మగౌరవం అయినటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ను కూడా సంరక్షించడానికి దాన్ని నష్టాల బాట నుంచి తప్పించి లాభాల బాట నుంచి ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని కాపాడడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కృషితో కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల ఐదు వందల కోట్లు ఇవ్వడం జరిగింది అంటే గత ప్రభుత్వం ఏ ఏ రంగాలను నాశనం చేశారో వాటినన్నింటినీ చక్కదిద్దేదానికి అహర్నిశలు ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ గతంలో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఉద్యమించి ఆంధ్రుల ఆత్మగౌరవంగా మనం పోరాడి సాధించుకున్నటువంటి విశాఖ ఉపక కర్మాగారాన్ని పనులు చేయాలని దాన్ని అమ్మివేయాలని చెప్పి గత సర్కారు ప్రయత్నం చేస్తే ఇవాళ దాన్ని తిరిగి ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టాలనేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారు ఎంతో కృషి చేసి ఇవాళ దానికి తిరిగి జవసత్వాలు తీసుకొచ్చి మళ్ళీ దాన్ని లాభాలు పట్టించడానికి ఆహర్ని కృషి చేస్తున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఏ ఏ రంగాలకు ప్రాధాన్యత ఇస్తే ఎక్కడెక్కడ అవసరమైనటువంటి పనులు చేస్తే కనుక ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అన్నటువంటి ఒక విజనరీతో ఇవాళ అటు అభివృద్ధిని సంక్షేమాన్ని పరుగులు తీయిస్తూ ఉన్నారు ఈ మధ్యలో కనుక గమనిస్తే రైతుల కోసం ముఖ్యంగా గోదావరి కావేరీని అనుసంధానం చేస్తూ మొత్తం రాష్ట్రాన్ని సస్యమశ్యామలం చేయాలన్నటువంటి ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు కాబట్టి అభివృద్ధి అనేటటువంటిది పరిగణలు తీస్తూ ఉంది మనం కనుక గమనిస్తే ఇవాళ పంచాయతీరాజ్ నుంచి కూడా దాదాపు ఇరవై ఏడు కిలోమీటర్లకు సంబంధించినటువంటి సిమెంట్ రోడ్లు వేస్తూ ఉన్నాం తాత్కాలిక ప్రాధిక పద్ధతి పైన ఎక్కడ కూడా పార్ట్ హౌల్స్ ఉండకూడదని రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి అన్ని రోడ్లని మరమ్మతులు చేయించడం జరిగింది ఒక పక్క సంక్షేమాన్ని తీసుకుంటే గనక ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రతి పాలసీలోనూ బాబు గారి గారినరీని ఆయన ఆలోచనలకి ఇవాళ మంచి ఫలితాలు చూస్తూ గత ప్రభుత్వం ఇసుక పాలసీని దుర్భరం చేసి దాని ఆదాయ వనరుగా దోచుకునే దానికి ఉపయోగపెడితే గనక ఇవాళ కేవలం పన్నెండు వందల రూపాయలతోనే ప్రతి ఊరికి ఇసుక చేరుతూ ప్రతి ట్రాక్టర్ ఓనరు కూడా ఒక ఐదు మందో ఆరు మందో కూలీలు తీసుకొని ఆ వంకల్లో వాగుల్లో అక్కడ వాళ్ళకి ఉపాధి కల్పిస్తూ పన్నెండు వందల రూపాయలకి టౌన్కి చేరుస్తూ ఉంటే కనుక టౌన్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇసుక రేట్ ఎప్పుడైతే తగ్గిందో నిర్మాణ రంగంకి అయ్యేటటువంటి ఖర్చు ముప్పై పర్సెంట్ తగ్గిపోయింది దాంతో ఎక్కువ మంది నిర్మాణాలు చేపట్టారు ఆ నిర్మాణానికి కావాల్సినటువంటి కూలీలకు కూడా ఎక్కువ ఉపాధి లభిస్తూ నిర్మాణ రంగం బాగా బలోపేతమైంది అదేవిధంగా మద్యం పాలసీ నుంచి కనుక తీసుకుంటే ఇవాళ పేదలకి కేవలం తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే మంచి బ్రాండ్లు ఆరోగ్యవంతమైనటువంటి మద్యం ఇవ్వడం జరుగుతుంది అంటే రోజుకి కేవలం పేదలకు నూట యాభై రూపాయలు మిగిలించడమే కాకుండా ఆరోగ్యమైనటువంటి మంచి బ్రాండ్లు ఉన్నటువంటి మద్యాన్ని కూడా తొంభై తొమ్మిది రూపాయలకే ఇవాళ అందించడం జరుగుతూ ఉంది అదేవిధంగా పేదలకు చేయూతనిచ్చే విధంగా గ్యాస్ సిలిండర్లను ఇవ్వడం జరుగుతూ ఉంది ఇంకా ఎవరైతే కనుక వృద్ధులు ఉన్నారో వికలాంగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక్కసారిగా పెన్షన్లు కూడా పెంచి ఇవాళ అందరికీ చేయూతనిచ్చి సంక్షేమాన్ని పరుగులు తీయిస్తున్నారు ఇంత సంక్షేమాన్ని చేసిన ఎక్కడ కూడా ఉద్యోగస్తులకి ఒకటో తేదీ ఖచ్చితంగా జల జీతం ఇవ్వడంతో పాటు పెన్షన్లు ఇవ్వడం కూడా ఒకరోజు ఒకవేళ సెలవు దినం వస్తే కనుక ఒక రోజుగానే ముందు ముందుగానే అందజేసేటటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి చెందింది అంటే ప్రజల యొక్క అభివృద్ధి సంక్షేమానికి ఏ విధంగా కట్టుబడి ఉన్నామో అత్యధిక మెజార్టీ ఇచ్చినటువంటి ప్రజలు రుణం తీర్చుకోవడానికి వాళ్ళ సేవల పట్ల వాళ్ళ పట్ల ఎంత అంకిత భావం ప్రదర్శిస్తున్నారో ఇవాళ మనం అందరం కూడా తెలుసుకోవచ్చు కాబట్టి వచ్చే రోజుల్లో రాష్ట్రం ఇంకా కూడా అభివృద్ధి చెందుతుంది ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇవాళ ఒకే నమ్మకంతో ఉన్నారు దేశంలో ఈ రాష్ట్రం అగ్రగామిగా వస్తుంది బాబుగారి నాయకత్వం బాబు గారి ఈ మిషనరీతో వచ్చే రోజుల్లో ఎన్నో ఉపాధి అవకాశాలు కలుగుతాయని చెప్పి యువత కూడా ఒక పక్క పరుగులు తీస్తూ ఉన్నారు అసలే విద్యారంగం లోకేష్ బాబు గారి సమర్థవంతమైనటువంటి నాయకత్వంతో ఎక్కడ కూడా చడి చప్పులు లేకుండా సమర్థవంతంగా సిలబస్ పూర్తి చేసుకోవడంలో పాటు ఉపాధ్యాయులని ఇవ్వడంతో పాటు వాళ్ళ కావాల్సినటువంటి అవసరమైనటువంటి సామాగ్రి అంటే పుస్తకాలు బుక్కులు లాంటివన్నింటినీ కూడా చేసి ఎక్కడ కూడా విద్యారంగాన్ని రాజకీయాలు అంటే అందించకుండా తన పని తాను చేసుకుపోతుంది ఎప్పుడైతే ఈ విద్యను పూర్తి చేసుకున్న తర్వాత వచ్చేటటువంటి విద్యార్థులందరికీ ఉపాధి కల్పించాలన్నటువంటి తపనతో ఇవాళ అనేకమైనటువంటి పెట్టుబడులు అన్నింటినీ కూడా ఇక్కడ ఆకర్షించడం జరుగుతుంది ఇవాళ రేపు లో అదే ప్రక్రియలో ఉన్నారు కాబట్టి ఆంధ్ర రాష్ట్రం అనేటువంటిది ఇవాళ సమర్థవంతమైనటువంటి నాయకత్వం చేతిలో ఉంది అభివృద్ధి సంక్షేమం అనేటటువంటి పరుగులు తీస్తున్నారు ఏవైతే ఎన్నికల ముందు వాగ్దానాలు చేశారో వాటినన్నింటినీ సమర్థవంతంగా ప్రజలకు అందుబాటులో ఉంచేటటువంటి ప్రతి ప్రయత్నము కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం నుంచి అందుతుంది ఈ విధంగా అహర్నిశలకు కృషి చేసి విశాఖని మళ్ళీ ఆంధ్ర ఆత్మగౌరవాన్ని నిలబెట్టి విశాఖ ఉక్కును ప్రైవేటు పరం కానీయకుండా ప్రజలకు అంకితం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తాం